ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లెవ్వులే లెవ్వులే. మిన్నులున్న సంద మామయ్య చేతిలో మహిమ ఏమున్నది, మిన్నులున్న సంద మామయ్య చేతిలో మహిమ ఏమున్నది. మన్నుల నుంచెల్లి అన్నము తీసెటి మహిమ నీకున్నది, మన్నుల నుంచెల్లి అన్నము తీసెటి మహిమ నీకున్నది. మింట సుక్కలల్లవాడు, మింట సుక్కలల్లవాడు, చెమట చుక్కలల్ల నువ్వు. ఆకు పచ్చ సందామామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లెవ్వులే లెవ్వులే. వానకాలం వస్తే మబ్బు కప్పిపోయే మరుగాయ జాబిల్లి నవ్వు, వానకాలం వస్తే మబ్బు కప్పిపోయే మరుగాయ జాబిల్లి నవ్వు. వానల్ల వరదల్ల బురద జిల్లి ఉన్న మసక జాబిల్లి నువ్వు, వానల్ల వరదల్ల బురద జిల్లి ఉన్న మసక జాబిల్లి నువ్వు. మేఘాల సొగసువాడు, మేఘాల సొగసువాడు, మాగని తేజస్సు నువ్వు. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లెవ్వులే లెవ్వులే. కలువరేడు పేరు కాని కలువను వాడు చేరలేడు ఎంత పాపం, కలువరేడు పేరు కాని కలువను వాడు చేరలేడు ఎంత పాపం. కట్టుకున్న దాని ముద్దు ముచ్చటలేక గడిపే రాత్రి ఎవడి శాపం, కట్టుకున్న దాని ముద్దు ముచ్చటలేక గడిపే రాత్రి ఎవడి శాపం. రాత్రి పూటకు వాడు కాపు, రాత్రి పూటకు వాడు కాపు, రాత్రి తోటకు నువ్వు కాపు. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లెవ్వులే లెవ్వులే. కాకమ్మ కథలోన రాహుకేతులకు ఏడాదికోసారి గ్రహణం, కాకమ్మ కథలోన రాహుకేతులకు ఏడాదికోసారి గ్రహణం. పంట చేతికి వస్తే చుట్టూర రాహులే ఏడాదికేడాది గ్రహణం, పంట చేతికి వస్తే చుట్టూర రాహులే ఏడాదికేడాది గ్రహణం. విడుదలున్నది వాడికైతే, విడుదలున్నది వాడికైతే నువ్వేమో జీవిత ఖైదే. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లెవ్వులే లెవ్వులే. పాల సముద్రాన వాడు పుట్టిండాని పంతులయ్య తల్లి చెప్పింది, పాల సముద్రాన వాడు పుట్టిండాని పంతులయ్య తల్లి చెప్పింది. కన్నీటి సంసార సాగరంలా నిన్ను కన్నానని మీ అమ్మ చెప్పింది, కన్నీటి సంసార సాగరంలా నిన్ను కన్నానని మీ అమ్మ చెప్పింది. ఎన్నెల్లనిస్తారు మాకు, ఎన్నెల్లనిస్తారు మాకు, ఎలుగన్నదే లేదు మీకు. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లెవ్వులే లెవ్వులే.
కష్టజీవులయ్య భూమి ఆకాశాలు సాగు చేస్తున్నారు మీరు. కష్టజీవులయ్య భూమి ఆకాశాలు సాగు చేస్తున్నారు మీరు. ఫలము చేతికి రాకపోయినా అలుపులేని కర్మయోగులయ్య మీరు. ఫలము చేతికి రాకపోయినా అలుపులేని కర్మయోగులయ్య మీరు. నింగి ఎన్న పూసవాడు, నింగి ఎన్న పూసవాడు, నేల ఎన్ను పూస నువ్వు. ఆకు పచ్చ సందామామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లెవ్వులే లెవ్వులే. మిన్నులున్న సంద మామయ్య చేతిలో మహిమ ఏమున్నది, మిన్నులున్న సంద మామయ్య చేతిలో మహిమ ఏమున్నది. మన్నుల నుంచెల్లి అన్నము తీసేటి మహిమ నీకున్నది, మన్నుల నుంచెల్లి అన్నము తీసేటి మహిమ నీకున్నది. మింట సుక్కలల్లవాడు, మింట సుక్కలల్లవాడు, చెమట సుక్కలల్ల నువ్వు. ఆకు పచ్చ సందామామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లెవులే లెవులే.